SSVGR న్యూస్కి స్వాగతం.
శ్రీనిధిం నిధిమపారమర్దితాం అర్దితార్ధపరిదానదీక్షితం సర్వభూతసుహృదం దయానిధిం దేవరాజమధిరాజమాశ్రయేత్. భక్త మహాశయులందరికీ ఈరోజు హిందూ బంధువులందరికీ ఎంతో ముఖ్యమైనటువంటి పర్వదినము వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈరోజు విష్ణుమూర్తి ఆయన యొక్క నిద్ర నుండి మేల్కోవడం జరుగుతుంది ఈ వైకుంఠ ఏకాదశి నాడు. ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి నాడు పవళించినటువంటి విష్ణుమూర్తి గారు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు నిద్ర మేల్కొని భక్తులను అనుగ్రహిస్తారు. కాబట్టి ఇది ఎంతో గొప్ప దినంగా కూడా మనం కొనియాడుతూ ఉన్నాము. ఇటువంటి రోజు వెంకటగిరి పాతకోట నందు వెలిసి ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వరదరాజస్వామివారి దేవస్థానం నందు ఎంతో వైభవంగా ఉదయం 3 గంటల నుండే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదిన కార్యక్రమాల్ని వైభవంగా ప్రారంభం చేశాము. ఇందులో భాగంగా ఉదయం 3 గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, తిరుప్పావై పారాయణ కార్యక్రమాలు, విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్వామివారికి సర్వదర్శనంతో ప్రారంభమయ్యి తదుపరి 8 గంటల నుండి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి గరుత్మంతునిపై గ్రామోత్సవానికి బయలుదేరారు. సాయంత్రం కూడా ఆలయంలో వైభవంగా భజన కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ వరదరాజ స్వామి వారికి వారి వారి మొక్కులను తీర్చుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఓం నమో వరదరాజాయ.